アラジェラー ஆ <Pan> செய்யறండి <coughs> <coughs> పండగ కోసం వచ్చాం చీరాలు మా ఊరు కాబట్టి చీరాల్లో పండగ జరుపుకుందామని చాలా హ్యాపీగా ఉంది అంటే పండగ ఎప్పుడు స్పెషల్ కాబట్టి డాకుమహారాజు మంచి హిట్టు కాబట్టి చాలా హ్యాపీగా ఉంది ఎప్పుడు మనం కష్టపడి పనిచేసిన ఒక సినిమా బదిలీలో ఫస్ట్ నెంబర్ వన్ పొజిషన్ వస్తున్నప్పుడు నాకు నాకు నా కుటుంబ సభ్యులకు బావే అందరికీ ఒక అంటే ఒక స్పెషల్ మూమెంట్ అనమాట పండగ బాబాయ్ లేకపోతే ఇప్పుడు ఇక్కడ మైక్ ముందు లేము పండగ విశేషాలు ఏంటంటే కరెక్ట్గా మేము కూడా పండగకి అని చెప్పి ఎంగటం అంత ఫ్యామిలీ అంతా మా ఫ్యామిలీ అంతా కలిసి సొంత ఊరికి వెళ్ళి మన తిరిగిన ప్లేస్లో వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ పాత ఫ్రెండ్షిప్ వాళ్ళు అందరితో కలుసుకొని వాళ్ళతో మాట్లాడిన పాత జ్ఞాపకాలు తలుచుకుంటే ఒక తెలియని ఆనందంగా ఉంటుంది అది అనేది మేము ఆ ఉత్సాహంతో మా వాళ్ళని అందరూ ఫ్యామిలీ అంతా తీసుకొచ్చాము మా ఎంగటం కూడా తీసుకొచ్చి సంవత్సరం ఎంగటం దాకు మహారాజ్ సూపర్ హిట్ అయిన సినిమా దానిలో మాస్టర్ మాస్టర్గా సోలో కార్డు చేసాడు గుడ్ అందుకని ఈ సేవా కార్యక్రమం పది సంవత్సరం మేము వస్తుంటాం పార్టీ ఉదాసనానికి వచ్చే ముందు మా యొక్క వంకట కూడా తీసుకొచ్చాం అనమాట కూడా కొంచెం మనలో వచ్చే పది రూపాయలు ఎట్లా ఒక రూపాయి అన్న పక్క వాళ్ళకి మనం హెల్ప్ చేస్తే చాలా మంచిదని మాకు అనుభవం అనమాట అందుకని మా కొడుకు కూడా ట్రైనింగ్ ఇచ్చి షావ అనేది చాలా ఇంపార్టెంట్ దాన్ని ఏ రోజు కూడా మనకు షావ్ అనేది చాలా అద్భుతమైంది అన్నమాట సంక్రాంతి చెప్పాల్సిన కొన్ని కొన్ని ఒక సత్యం చెప్పాలంటే ఈ గోల్డ్ లాంటి ఈ దేహాన్ని ముందు తోటి పోయి చెడగొట్టుకోకుండా మనలో ఉండ ఏదో ఒక చెడు వ్యసనం ఉంటే ఇట్లా అన్ని కూడా వదిలేసుకొని కొత్త సంవత్సరం కొన్ని వ్యసనాలను వదిలేసుకొని కొత్త సంవత్సరం ఫ్రెష్గా వదిలిపెట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం